క్రిస్మస్ పండుగ వేళ ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం జరిగింది. ys sharmila క్రిస్మస్ గిఫ్ట్లను టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ కు పంపారు. అవును, మీరు వింటోంది నిజమే. ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా nara lokesh వెల్లడించారు. ఈ గిఫ్ట్స్ పంపినందుకు గాను nara lokesh వైఎస్ షర్మిలకు thanks చెప్పారు. నారా కుటుంబం నుంచి ఆమెకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం ఈ ట్వీట్ ఇంట్రెస్టింగ్ గా మారింది. ఎందుకంటే ఏపీలో ఎన్నికల రాజకీయం మొదలైంది. ఈ సమయంలో వైసీపీ, టీడీపీలు ఒకరి మీద ఒకరు కత్తులు నురుకుంటున్నారు. ఏ చిన్న సందర్భం దొరికినా ఆడేసుకుంటున్నారు. ఈ సమయంలో సీఎం జగన్ చెల్లెలు ys sharmila వైసీపీకి ప్రత్యర్థి అయినా నారా లోకేశ్ కు గిఫ్ట్ పంపడం మింగుడు పడటం లేదు. అన్న చెల్లెళ్లకు తగాదాలు ఉంటే ఇంట్లో చూసుకోవాలి, అంతేకాని ఇలా ప్రత్యర్థి పార్టీల్లో ఉన్నవారికి ఎన్నికల వేళ ఇలా చేయడం సరికాదని కొందరు వైసీపీ నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ నాయకులు వ్యక్తిగతంగా మంచిగా ఉండాలి. ys sharmila పంపిన గిఫ్ట్ అలాంటి ఉన్నతమైన రాజకీయ విలువలకు ఓ ఎగ్జాంపుల్ అని రాజకీయ విశ్లేషకులు మెచ్చుకుంటున్నారు. మరి మీరేమంటారు ఈ ఘటనపై?